Stylish star Allu Arjun తొలి పాన్ ఇండియా మూవీగా డిసెంబర్ పదిహేడున పుష్ప ప్రేక్షకుల ముందుకు వచ్చింది. దీంతో చిత్ర ప్రమోషన్స్ విషయంలో అత్యంత కేర్ తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే రీసెంట్గా హైదరాబాద్లో గ్రాండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఇక పుష్ప సినిమాను హిందీ ఆడియన్స్కి చేరువ చేయడంలో భాగంగా గురువారం ఉదయం ముంబైలో సందడి చేశారు హీరో హీరోయిన్లు అల్లు అర్జున్, రష్మిక మందన. ఈ నేపథ్యంలో అక్కడ నిర్వహించిన ప్రెస్ మీట్లో పలు ఆసక్తికర విషయాలు పంచుకున్నారు బన్నీ. బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ అంటే తనకు అమితమైన అభిమానం అని చెప్పిన అల్లు అర్జున్ టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి గారి డ్యాన్స్ ప్రస్తావన తీసుకొచ్చారు. మీలో ఎక్కువగా రజనీకాంత్ మేనరిజమ్స్ కనిపిస్తున్నాయి, దానిపై మీ కామెంట్ ఏంటి అని ప్రశ్నపై బదులిస్తూ తాను చెన్నైలో పుట్టి పెరగడం వల్ల దక్షిణాదికి చెందిన సూపర్ స్టార్స్ నుంచి ఎక్కువ ప్రేరణ పొందానని అన్నారు. మా మావయ్య చిరంజీవి గారి సూపర్ డ్యాన్సర్ అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే తాను మాత్రం కావాలని వాళ్ళని ఇమిటేట్ చేయడం లేదని, కాకపోతే అవి సందర్భానుసారంగా అలా వచ్చేస్తాయేమో అని అన్నారు అల్లు అర్జున్. పుష్ప మూవీ కారణంగా తొలిసారి జాతీయ మీడియా సమావేశంలో పాల్గొంటున్నానని, ఇది తన జీవితంలో గర్వించదగ్గ రోజని అల్లు అర్జున్ తెలిపారు. ఇకపై తాను చేసే ప్రాజెక్టులన్నీ పాన్ ఇండియా సినిమాలయ్యేలా ప్రయత్నిస్తానని అన్నారు. పాన్ ఇండియా అనేది కాదు, వివిధ దేశాల్లో ఉన్న ప్రేక్షకులకు సినిమా మరింత దగ్గరయ్యేలా ముందుకెళ్లాలనేది తన ఉద్దేశం అంటూ ఓపెన్ అయ్యారు. దీన్ని బట్టి చూస్తే ముందు ముందు అల్లు అర్జున్ విదేశీ భాషల్లోనూ అలరిస్తాడేమో అని డౌట్ రాక మానదు. సో చూడాలి బన్నీ ప్రయత్నాలు ఏ మేర సక్సెస్ అవుతాయన్నది.